సో నిన్నటి బిగ్ బాస్ ఎపిసోడ్ చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే, నా పర్సనల్గా ఏమనిపించింది అంటే, ఈ బిగ్ బాస్కి wild card entries, fire storms ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని తీసేస్తున్నారు. వాళ్ళు రావడం వల్ల ఈ పాత ఓనర్స్, టెనెంట్స్ వీళ్ళైతే ఎవరు ఉన్నారో వాళ్ళకి నిజంగా చెప్తున్న ఒక ప్లస్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళు రాకపోతే ఈ 3 వీక్స్ కూడా ఈ పాత కంటెస్టెంట్సే ఎలిమినేట్ అవుతూ వచ్చేవారు. సో వాళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళు సేవ్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 3 మెంబర్స్ వెళ్ళిపోయారు. ఆయిషా అంటే హెల్త్ బాగాలేదని వెళ్ళిపోయింది. ఇంకా రమ్య అండ్ మాధురి వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు కదా. సో వీళ్ళకి ఒక రకంగా ప్లస్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా భరణి ఎలిమినేట్ అయినా మళ్ళీ వచ్చాడు కాబట్టి తనకు కూడా ఏం ఇబ్బంది కాలేదని చెప్పొచ్చు. సో నాకైతే ఇది అర్థమైంది. దీనిపైన మీరు ఏమంటారో కామెంట్ చేయండి. సో ఇంకా మిగతా కంటెస్టెంట్స్ గురించి మాట్లాడాలంటే మొన్న సాటర్డే సండే ఈ 2 ఎపిసోడ్స్ చూసిన తర్వాత నాకైతే కొంచెం డెమాన్ అంటే కొంచెం ఒక పాజిటివిటీ అవ్వచ్చు, ఒక సాఫ్ట్ కార్నర్ అవ్వచ్చు తన పైన పెరిగింది. ఎందుకంటే పాపం తను నీల్ డౌన్ చేసి మోకాళ్ళ పైన కూర్చొని ప్రేక్షకులందరికీ, బిగ్ బాస్కి, నాగార్జునకి, రీతుకి వీళ్ళందరికీ కూడా సారీ చెప్పాడు కదా. అది నాకు నిజంగా చెప్తున్నా చాలా బాధేసింది. అండ్ కొంతమంది ఫ్యాన్స్, డెమాన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పోస్ట్ ఎలా వేస్తున్నారంటే, రీసెంట్గా ఈ అభిజిత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడు బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు కదా. సో ఇప్పుడు కూడా డెమాన్ పవన్ అంటే ఆ టైంలో అతను కూడా మోకాళ్ళ పైన కూర్చొని సారీ చెప్పాడు. అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ డెమాన్ ఇట్లనే సారీ చెప్తున్నాడు కాబట్టి మనం ఈసారి డెమాన్ పవన్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అంటున్నారు. బట్ నాకైతే అట్లా అనిపించలేదు. డెమాన్ పైన పాజిటివిటీ ఉంది, బట్ ఏంటంటే విన్నర్ అవ్వలేడు అనమాట. సో విన్నర్ ఎవరవుతారు అనేది కూడా నేను ఈ సీజన్లో చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఈరోజు నామినేషన్స్ స్టార్ట్ అవబోతాయి. అండ్ ఈ రోజు నామినేషన్స్ ఏంటంటే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి అని చెప్పి కూడా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో వీటన్నిటి గురించి కూడా మాట్లాడదాం. అండ్ ముందు సంజన గురించి మాట్లాడాలంటే సంజన సేవ్ అయిపోయింది నిన్న. నాకేమనిపించింది అంటే కొంచెం బాధ వేసింది సేవ్ అయినందుకు, హెల్మెట్ అయితే బాగుంటుండే అనిపించింది. అండ్ ఇంకా నెక్స్ట్ రాము గురించి మాట్లాడాలంటే సాటర్డే సండే ఈ 2 ఎపిసోడ్స్ కూడా అసలు ఫుల్ కిక్ ఇచ్చిన ఎపిసోడ్స్ అంటే ఆ ఎపిసోడ్లు ఎవరు అబ్బా అంటే రాము అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏం ఎంటర్టైన్మెంట్ అసలు. మొన్న ఒక వీడియో ప్లే చేశారు, ఒక ట్రైలర్ లాగా రాముది. ఎక్కడ గొడవలు అయితే అక్కడికి వెళ్తున్నాడు, చూస్తున్నాడు. పాపం రీతు అంత ఏడుస్తుంటే తన పైన సోఫాలకి వెళ్ళి కూర్చుంటున్నాడు, నించున్నాడు, పడుకుంటున్నాడు, నించుంటున్నాడు. సో ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. అండ్ ఇంకా నిన్న మెయిన్గా ఏంటంటే ఈ నామినేషన్స్ నుండి, సారీ ఎలిమినేషన్స్ నుండి ఒక్కొక్కరిని సేవ్ చేస్తూ వస్తారు కదా. సో అప్పుడు ఏంటంటే ఆ బోండం ఒక్కొక్కరికి ఇచ్చి ఓపెన్ చేయమని అన్నారనమాట. అంటే అది ఓపెన్ చేస్తే దాంట్లో రెడ్ ఉంటే you are not safe, if green ఉంటే మీరు సేఫ్ అని తెలుస్తుంది. సో అతను బోండం చిన్నగా ఓపెన్ చేసి దాంట్లో గ్రీన్ ఉంది, ఇట్లా ఎక్స్ప్రెషన్ వెరైటీగా పెట్టారనమాట. సో అది మనకు రాదు. ఆ ఎక్స్ప్రెషన్ పెట్టడం వల్ల నాగార్జున ఏమనుకున్నాడు, not safe అన్నాడు. అక్కడ చూస్తే సేఫ్ ఉంది. పక్కన ఉన్న వాళ్ళు సార్ సేఫ్ సార్ అని అంటే నాగార్జున అడుగుతున్నారు, ఓర్ని అమ్మ ఎక్స్ప్రెషన్ ఏంటి రాము అని చెప్పి అన్నాడు. అంటే సార్ ఇందాక నేను చేదు తాగిన కదా, ఎక్స్ప్రెషన్ ఇప్పుడు వచ్చిందని చెప్పాడు. సో నిజంగా ఫుల్ నవ్వు వచ్చిందనమాట.
అండ్ ఇంకా ఈ సేవింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మాధురి అయితే ఎలిమినేట్ అయిపోయింది. సో మాధురి ఎలిమినేట్ అవ్వడం కూడా మంచికే అని నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, అంటే జనాలకు వాళ్ళు ఒక ఛాన్స్ ఇచ్చారనమాట. జనాలు వాళ్ళకు ఒక ఛాన్స్ ఇచ్చారు. సో అది వాళ్ళు నిలబెట్టుకోలేదు. ఏదో చేద్దామని వచ్చి అందరిపైన కోపడ్డం కానీ అలా ఇలా చేయటం ఇవన్నీ చేశారు. సో ఏది నిలబెట్టుకోలేకపోయారు. అందుకోసమనే రమ్యని అండ్ మాధురిని ఇద్దరిని తీసేశారనమాట. హౌస్ ఫ్యాన్స్ ఓటింగ్ వల్ల అవ్వచ్చు, లేకుంటే బిగ్ బాస్ నుండి అయినా కూడా అవ్వచ్చు. సో వాళ్ళిద్దరు అయితే వెళ్ళిపోయారు. అండ్ ఇంకా మొన్న రాము గురించి, మొన్న ఒక రాము వీళ్ళందరూ కంటెస్టెంట్స్ అందరూ ఒక దగ్గర నించొని నాగార్జునతో మాట్లాడుతూ ఉంటారు. రాము ఒక్కడే వెళ్ళి వేరే దగ్గర కూర్చొని ఉంటాడు. రాము ఎక్కడ నాగార్జున అడగగానే ఇతను లేచి పరిగెత్తుకుంటూ వస్తాడనమాట. సో అదైతే నాకు నవ్వు అనిపించింది. ఎందుకంటే అక్కడ బిగ్ బాస్ షో జరుగుతుంటే నాగార్జున కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతుంటే ఈ రాముకి ఏం పట్టనట్టు పోయి వేరే దగ్గర కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు. సో సంథింగ్ బ్రేక్ టైం అనుకుంటా అప్పుడు. ఇంకా పిలవగానే పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. సో అక్కడి వరకు బాగుంది. అండ్ ఇంకా ఏంటంటే ఇమాన్యుయల్ గురించి నాకు తెలిసి లాస్ట్ 3 వీక్స్లో ఫుల్ ఆఫ్ నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది ఎవరిపైన అంటే అది ఖచ్చితంగా ఇమాన్యుయల్ పైన అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం లాస్ట్ ఒక ఎందుకంటే ఈ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా చూసుకుంటే first 1 2 3 weeks top of the హౌస్లో ఉన్నాడు. అండ్ ఇప్పుడు least of the house, votes తక్కువ ఉండేది, మిడిల్లో ఉండేది ఎవరైనా ఉన్నారంటే ఇమాన్యుయల్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా తనుజ ఏంటంటే తనుజ పీక్ ఓటింగ్స్ తోటి టాప్లో ఉంటుంది ఎప్పుడైనా కూడా. కావాలనే వీళ్ళు ఏంటంటే నాగార్జున అవ్వచ్చు, షో టీం మెంబర్స్ అవ్వచ్చు, ఎప్పుడైనా కూడా మీరు గమనించండి తనుజాని అంటే సేవింగ్ రౌండ్స్ ఉంటాయి కదా, ఒక 2 3 రౌండ్స్ 4 రౌండ్స్లో సేవ్ చేస్తారనమాట. ఎప్పుడు ఒకటే రౌండ్లో అందరు సేవ్ అవ్వరు కదా. సో 5 మెంబర్స్ ఎలిమినేషన్స్లో ఉంటే 5 రౌండ్స్ 4 రౌండ్స్ జరుగుతాయి అన్నమాట. 4 రౌండ్స్లో ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేస్తూ వస్తారు. సో తనుజాని ఎప్పుడైనా కూడా ఐదర్ థర్డ్ లేకుంటే ఫోర్త్ రౌండ్లో సేవ్ చేస్తారు. ఎందుకంటే ఫ్యాన్స్కి కూడా అంటే ఫస్టే సేవ్ అయిపోతే తనకి సంతోషంగా ఉంటుంది, మళ్ళీ బయట ఫ్యాన్స్ కూడా అంత కిక్ ఇవ్వదు అన్నట్టు, సేవ్ అవుతుందా లేదా, సేవ్ అవుతుందా లేదా, మా తనుజ సేవ్ అవుతుందా లేదా అని. సో దానివల్ల ఏంటంటే థర్డ్ ఆర్ ఫోర్త్ రౌండ్లో అవన్నీ సేవ్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి తనుజ పైన నెక్స్ట్ లెవెల్ ట్రోల్స్ అవుతున్నాయి. దేనికోసం అంటే ఈ తనుజ బిగ్ బాస్ హౌస్ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు స్టేజ్ పైన నాగార్జున ఏమన్నాడంటే తనుజ is Annapurna product అని చెప్పి చెప్పాడనమాట. సో దానికోసం అని చెప్పి ఈవిడకి సపోర్ట్ చేస్తున్నారు. ఈసారి పక్కా ఖచ్చితంగా తనుజానే గెలిపిస్తారని చెప్పి వీళ్ళందరూ కూడా ట్రోల్స్ చేస్తున్నారు. అండ్ ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది రీతు గురించి అండ్ డెమాన్ గురించి. వీళ్ళిద్దరూ ఏంటంటే స్టార్టింగ్ నుండి అంటే ఒక బాండ్లో ఒక రిలేషన్లో వీళ్ళు మూవ్ అవుతూ వచ్చారు. బట్ ఏంటంటే ఒక కొన్ని రోజుల తర్వాత దానికి కట్ పడింది, ఆ బాండ్ తెగిపోయి ఇప్పుడు ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. అండ్ మళ్ళీ ఏంటంటే కరెక్ట్ గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. నేను డెమాన్ కూడా అన్నాడు, సార్ అప్పుడు నా కాన్సన్ట్రేషన్ వేరే వాళ్ళ పైన ఉండే సార్, అంటే వేరే దాంట్లో ఉండే సార్, ఇప్పుడు నేను కరెక్ట్ స్టాండ్ తీసుకుంటున్నాను డెమాన్ అన్నాడు అనమాట. సో ఇట్లా ఒక్కొక్కరు కూడా అందరూ చేంజ్ అవుతూ వస్తున్నారు. బట్ ఎక్కువ నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యేది మాత్రం ఇమాన్యుయల్కి అనమాట. సో ఇంకా మనం మాట్లాడాల్సింది ఈ సుమన్ శెట్టి గురించి మాట్లాడాలి. సుమన్ శెట్టి అయితే తనకు తోచినంతలో, తనకు అయినంతలో తను చేస్తున్నాడు. అండ్ తనకి స్టార్టింగ్ ఒక 4-5 వీక్స్ పాజిటివిటీ ఉండే, హౌస్లో ఓట్లు కూడా పడుతుండే. బట్ ఇప్పుడు ఏంటంటే కాస్త తగ్గుతూ తగ్గుతూ వస్తుందన్నమాట. సో ఇంకా మరి చూద్దాం ఆయన గేమ్ ఎక్కువ ఆడతాడా ఆడడా అని చెప్పి కూడా చూడాలి. ఎన్ని వీక్స్ వరకు ఉంటాడు, ఎప్పటి వరకు ఉంటాడు అని చూడాలి. ఈ వీక్ కూడా డబల్ ఎలిమినేషన్ ఉంటుందని చెప్పి అంటున్నారు. సో ఆల్రెడీ మన ఆయిషా వెళ్ళినప్పుడు కూడా డబల్ ఎలిమినేషన్ అయింది, ఆయిషా ఇంకా రమ్య. అండ్ ఇప్పుడు మాధురి ఒక్కరే వెళ్ళారు, అండ్ మధ్యలో ఒకరే వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఈ వీక్లో డబల్ ఎలిమినేషన్ ఉండే ఛాన్సెస్ 95% ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారనమాట. సో చూద్దాం మరి డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఒకవేళ ఎవరెవరు వెళ్తారు, ఎవరు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇంకా నిన్న ఒక టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్, ఏంటంటే నాగార్జున చెప్పారు, మీకు ఆపోజిట్ పర్సన్ ఎవరు పాయిజన్ అంటే ఎవరు ఉంటే మీ గేమ్ మీరు ఆడలేకపోతున్నారు, ఎవరు స్ట్రాంగ్ పర్సన్ అనుకుంటున్నారు, ఇట్లాంటి పాయింట్స్ పైన ఇస్తే ఒక్కొక్కరు కూడా అందరికీ ఇచ్చారు. సో అంటే దాంట్లో కూడా ఏంటంటే ఈ దివ్య భరణికి ఇచ్చింది, భరణి దివ్యకి ఇచ్చాడు. సో ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇస్తూ ఆ టాస్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇంకా దాని తర్వాత నేషనల్ క్రష్ రష్మిక వచ్చింది. అండ్ దాంతోపాటు ఏంటంటే మనకు దసరా మూవీలో నాని ఫ్రెండ్ క్యారెక్టర్ అది ప్లే చేశాడు కదా, అతను హీరో అన్నమాట. వీళ్ళిద్దరి కాంబినేషన్లో గర్ల్ ఫ్రెండ్ అనే మూవీ వస్తుంది. సో దాని ప్రమోషన్ కోసం అని చెప్పి వచ్చారు. అండ్ వచ్చి ఆవిడ చాలాసేపు అసలు ఎంజాయ్ చేసింది, చాలాసేపు వీళ్ళతో మాట్లాడింది. అండ్ వీళ్ళందరూ చిన్న చిన్న టాస్క్లు చేశారు. అంటే పాత మూవీస్లో నుండి ఒక డైలాగ్ ఇస్తే టీమ్ ఏ టీమ్ బి ఉంటుంది హౌస్లో, వీళ్ళిద్దరిట్లలో కూడా ఆ డైలాగ్స్ని రీక్రియేట్ చేయాలన్నమాట, ఆ సీన్ని రీక్రియేట్ చేయాలి. నాకు నిజంగా చెప్తున్నా నెక్స్ట్ లెవెల్ అనిపించిన పర్ఫార్మెన్స్ ఏదైనా ఉంది అంటే భరణి పర్ఫార్మెన్స్. ఎందుకంటే అందరూ చిన్న చిన్న డైలాగులు వస్తుంటే వాటికి ఇమాన్యుయల్ ఉండి ఫస్ట్ డైలాగ్కి చిన్న డైలాగులు ఉన్నాయి నేను చెప్పేస్తా అని అన్నాడు. అండ్ దాని తర్వాత కళ్యాణ్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే చిన్న చిన్న డైలాగ్స్ చెప్పారు. బట్ లాస్ట్ యమదొంగ సినిమాలో ఆ ఎన్టీఆర్ డైలాగ్కి ఎవ్వరు ముందు రావట్లేదు. బట్ భరణి నేను చెప్తాను సార్, నేను ట్రై చేస్తాను సార్ అని చెప్పి అన్నాడు. వచ్చి నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పొచ్చు. అసలు సింగిల్ డైలాగ్ సింగిల్ టేక్లో చెప్పేశాడు. మేబీ మనం ఆ సినిమా ఎన్నిసార్లు చూసుంటాం, బట్ ఏంటంటే ఆపోజిట్లో రష్మిక ఉంది, నాగార్జున ఉన్నారు, అంటే వాళ్ళకి కొంచెం భయం కూడా ఉంటుంది. సో ఆ టైంలో కూడా అంత బాగా చేశాడంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. యాక్షన్ ఎక్స్ప్రెషన్స్ సేమ్ ఇచ్చాడని నాకు అనిపించింది. సో నిన్నటి ఎపిసోడ్ పైన ఇది నా ఒపీనియన్ అనమాట, పర్సనల్ ఒపీనియన్. సో మీకు నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత ఏమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.